ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి మరికొంత తెలుసుకుందామండి. ఈరోజు సెకండ్ చాప్టర్, మంచుమల గురువు వచ్చి దర్శనమిచ్చారు. మా గురువు గారు నన్ను కలిసి మునుపటి సంబంధాన్ని పునఃస్థాపించడం అన్నది ఎంత వింత జరిగిందో చెప్పడానికి ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఆ సమయంలో నా వయసు తొమ్మిదేళ్ల కన్నా కొంచెం ఎక్కువ. అంబుజ విలాసం రోడ్డులో బాగా పెద్దగా ఉన్న ఒక ఇంట్లో మా అమ్మ, నాన్న, చిన్న చెల్లెలు, మా అమ్మమ్మ, నేను అందరం ఉండేవాళ్ళం. కొన్ని ఊళ్ళను కలిపే ప్రధాన మార్గానికి బాగా దూరం కాకపోయినా అది నిశ్శబ్దంగా ఉండే వంచియూర్ అనే ప్రదేశం. ఆ ఇంటిని పల్లివీడు అని అనేవారు. ఆ రోజుల్లో ఎంతో ఎక్కువ అనిపించే నలభై రూపాయల నెలసరి బాడుగును చెల్లించేవారు మా నాన్న. ఇక్కడ శ్రీ ఎమ్ గారికి తొమ్మిదేళ్ల వయసులోనే వారి యొక్క గురువు గారితో మళ్ళీ సంబంధాన్ని పునఃస్థాపించడం జరిగిందంటండి. అక్కడ అంబుజ అనే విలాస రోడ్డులో ఒక ఇంట్లో వాళ్ళ యొక్క అమ్మ, నాన్న, చిన్న చెల్లెలతోనూ అలాగే వాళ్ళ అమ్మమ్మతోనూ ఉండేవారంటండి. ఆ యొక్క ఊళ్ళను కలిపే ప్రధాన మార్గానికి కొంచెం దూరంగా కాకపోయినా కొంచెం దగ్గరగా, కొంచెం నిశ్శబ్దంగా ఉండే వంచియూర్ అనే ప్రదేశంలో వీళ్ళు ఉండేవారంట. వీళ్ళ ఇల్లుని పల్లివీడు అని పిలిచేవారంటండి. ఆ రోజుల్లో ఎంత ఎక్కువ అనిపించే నలభై రూపాయలు ఇంటికి బాడుగ్గా అంటే అద్దెగా చెల్లించేవారంట వీళ్ళ నాన్నగారు. మా ఇంటి ముఖద్వారానికి రోడ్డు మీదకి దారి తీసే గేటుకి మధ్య తక్కువ ప్రాంగణమే ఉండేది. వాళ్ళ ఇంటికి ఆ రోడ్డు మీద గేటుకి తక్కువ దూరం ఉండేది ఉండేదంటండి. కానీ వీళ్ళకి పెరడు చాలా విశాలంగా ఉండేది. అలాగే కొబ్బరి చెట్లు, పనస చెట్లు, పూల పొదలతో నిండిపోయి దాదాపు అర ఎకరం వరకు ఉండేదంటండి ఆ తోటంతా కూడా. వాళ్ళ అమ్మమ్మ ఒక ఆవరణంలో కోడి పెట్టెల్ని ఉంచేదంటండి. ఆ కోడి పెట్టెలు గులాబీ రంగు వేసిన లేత ఈకల ముద్దల్లా ఉన్న కోడి ఈకలతో ఆ పిల్లలతో కలిసి తిరుగుతూ ఉంటే చూడడానికి ఎంతో ఆనందంగా ఉండేదంట శ్రీ ఎమ్ గారికి. గద్దలు ఎత్తుకుపోకుండా ఉండటానికి అలాగా గులాబీ రంగులు వేసేవారంటండి. మాకు రెండు మేకలు కూడా ఉండేవి అని ఇక్కడ చెప్తున్నారండి శ్రీ ఎమ్ గారు. వీళ్ళ నాన్నగారు గుత్తేదారు పనితో పాటు చిత్తు కాగితాల వ్యాపారాన్ని కూడా చేసేవారంట. గుత్తేదారు అంటే బిల్డింగ్ కాంట్రాక్టర్ అన్నమాట. అచ్చు యంత్రాల నుంచి పోగు చేసిన చిత్తు కాగితాలను బస్తాలను పెట్టుకోవడానికంటండి వీళ్ళ పెరట్లో ఒక పక్కన ఒక పెద్ద షెడ్డు వేశారంట.
అది అక్కడ ఏం చేసేవారంటే, వీళ్ళ చిన్న చెల్లెలు ఉంది కదా, రెండేళ్ల చిన్నదైన చెల్లెలకి ఈయనకి ఆ షెడ్డు చాలా ఇష్టం అంటండి. అక్కడ వీళ్ళు దాగుడు మూతలు ఆడుకునే వాళ్ళంట. లేకపోతే ఆ బస్తాల మీద కూర్చుని కొత్త పదాలను, అర్థం పదం లేని పద్యాలను అల్లుతూ చాలా సరదాగా పాడుకునేవారంటండి. వాళ్ళ యొక్క వెనుక ఆవరణ చుట్టూ ఒక ప్రహరీ గోడ చాలా కిందకు ఉండేది. ఆ బంకమట్టితో కట్టిన అది మూడు అడుగులు ఎత్తు కూడా ఉండదంట. ప్రాకారం మధ్య భాగంలో ఒక పెద్ద పనస చెట్టు కొమ్మ నుంచి ఒక పెద్ద ఉయ్యాల వేలాడుతూ ఉండేదంట. ఆ ఉయ్యాల మీద ఊగుతూ ఈ యొక్క వాళ్ళ చెల్లి ఈయన కూడా ఆనందించేవారంటండి. తరచుగా ఇరుగు పొరుగు పిల్లలు సులువుగా ఆ పొట్టి ప్రహరీ గోడ ఎక్కి వచ్చి వీళ్ళింటికి వీళ్ళతో కలుస్తూ అక్కడ ఆడుకునేవారంట. అక్కడ మరో పనస చెట్టు కూడా ఉందంటండి. అది ఉయ్యాల కట్టిన దానికంటే చాలా పెద్దదంట. దానికన్నా ఇది వయసులో పెద్దదేమో అని అంటున్నాడు ఇక్కడ అంటున్నారు ఈ యొక్క శ్రీ అమ్మగారు. అది ఈ ప్రకారానికి కుడుమూలగా ఒక చివరికి ఉందంట. ఈ చెట్టు కిందే నా జీవితాన్ని పూడ్చిన పూర్తిగా మార్చేసిన ఒక సంఘటన జరిగింది అని చెప్తున్నారు. అంటే ఉయ్యాల కట్టింది కాకుండా వేరే ప్రాకారానికి కుడుమూలగా ఎక్కడైతే ఒక పనస చెట్టు ఉందో ఆ చెట్టు కింద ఈయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒక సంఘటన జరిగిందంట. అదేంటో తెలుసుకుందామా మరి? ఈయన ఈయన చెల్లెలు ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి నడిచి వెళ్ళగలే దూరంలో ఉన్న హోలీ ఏంజల్స్ కాన్వెంట్కి రోజు వెళ్ళేవాళ్ళండి. ఇంటికి రాగానే మామూలు అలవాటు ఏంటంటే కాళ్ళు చేతులు కడుక్కోవడం, ఏదో కొంతగా అల్పాహారం తినడం, అలాగే సూర్యాస్త సమయం దాకా పెరట్లో ఆడుకునేవారు అనమాట డైలీ వీళ్ళు. సూర్యాస్త సమయం కాగానే ఆ ముఖము కాళ్ళు చేతులు కడుక్కుని వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చుని ఒక చిన్న ప్రార్థనని అరబిక్ ఉర్దూల్లో చదవటం చేసేవారు. స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ చేసుకుని తర్వాత రాత్రి భోజనం, ఒక్కొక్కసారి కొన్ని అరేబియన్ నైట్స్ కథలు వాళ్ళ అమ్మమ్మ చెప్పేది విని, లేకపోతే ఆవిడ సొంత అనుభవాలు చెప్పేదంటండి. అవి వినేసి ఆ తర్వాత వెళ్ళి పడు పడుకునేవారంట. ఇది వీళ్ళ యొక్క డైలీ రొటీన్ లైఫ్ అన్నమాట. ప్రత్యేకమైన ఆ రోజునంటండి ఆ వీళ్ళ ఈయనకంటే బాగా చదువుకుంటదంట వాళ్ళ చెల్లెలు. ఆ ఆవిడ తర్వాత ఒక సీనియర్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయ్యారంట, అంటే ఐఏఎస్. ఎందుకంటే ఆ తన ఆటల సమయం తగ్గించి మామూలు కన్నా ముందరే ఇంట్లోకి వెళ్ళిపోయిందంట ఈయన్ని వదిలేసి. రోజు కలిసి ఆడుకునేవారు కదా. ప్రత్యేకంగా ఏ పని చేయకుండా ఈయన ఏం చేస్తున్నారంటే ఆ లోపల కట్టిన ప్రాకారం గోడ ఏదైతే ఉందో దాని చుట్టూ తిరుగుతున్నాడంట ఈయన. చీకటి పడటానికి ఇంకొంత ఆ, వ్యవధి ఆ, లేదు, కానీ కొంచెం మెత్తని బంగారు పసుపచ్చ వన్నెలో ఆ సంధ్యాకాంతి మారిపోయిందంటండి.
ఇంట్లోకి వెళ్దామని వంటింట్లో కూర్చుని కొన్ని తినుబండారాలు తినవచ్చని అనుకుంటూ ఈయన ఏం చేస్తాడంటే అక్కడి నుంచి ఇంటి వైపు తిరిగాడంట. కానీ ఆ రోజు వరకు కూడా నేను చెప్పిన వివరించలేని కారణాల వల్ల అంటే లోపలికి వెళ్ళడానికి బదులుగా ఆయన ఏం చేశాడంటే అటు తిరిగి ప్రాకారానికి ఆ చివరనున్న పనస చెట్టు దగ్గరికి నడిచాడంటండి. అక్కడ ఆ చెట్టు కింద ఎవరో నుంచుని ఈయన్ని ముందుకు రమ్మని సైగ చేస్తున్నట్లు ఆ ఈయనకి కనిపించిందంట. సాధారణంగా పిల్లలు చేసే పని అక్కడి నుంచి పారిపోవటమే కదా. అలాంటప్పుడు భయంతో ఎవరైనా అలాగే చేస్తారు కదండి. దానికి బదులు ఈయనకి ఎటువంటి రకము భయము వేయట్లేదంటండి. నాకు ఏ భయము లేదని తెలిసి ఆయన ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆగంతుడి దగ్గరికి వెళ్దామన్న ఒక వింత ఆతృత ఈయన గుండెల్లో నిండిపోయిందంటండి. అత్- ఆయన ఏం చేస్తారంటే వేగంగా నడిచి త్వరగా ఆయన ముందుకెళ్ళి నిలుచున్నారంట. అప్పుడు నేను చాలా స్పష్టంగా ఆయన్ని చూడగలిగాను అని చెప్తున్నాడు. ఆగంతుకుడు ఎలా ఉన్నాడు అంటే పొడవుగా చాలా అందంగా ఉన్నాడంటండి. ఒక పుష్టికరమైన దృఢ శరీరం, నడుముకు చుట్టబెట్టి మోకాళ్ళ దాకా ఉన్న ఒక తెల్ల గావంచ అన్ ఉందంటండి. మిగతా శరీరం అంతా నగ్నంగా ఉందంట. ఆయన పాదాలకు చెప్పులు కూడా లేవంటండి. ఈ వింత మనిషి నన్ను కుతూహలపరిచాడు. కొంచెం లేడివన్నీ ఉన్న జడలు కట్టిన పొడుగాటి జుట్టు ఆయన తల మీద ఒక పెద్ద ముడిగా అమరింది. అది ఒక పెద్ద టోపీలాగా కనిపించింది. ఆయన ఎలా ఉన్నాడంటే జడలు కట్టిన పొడిగాటి జుట్టు ఒక పెద్ద ముడిగా వేసుకున్నాడంటండి. అది ఆయన తల మీద ఒక పెద్ద టోపీలాగా అనిపించిందంట ఈయనకి. ఆయన పెద్దగాను చామన ఛాయ రంగులో ఉన్న బహుశా రావి చెవి పోగుల్ని ధరించాడంటండి. ఆయన కుడి చేతిలో నున్నగా తోమిన నల్లటి నీటి కమండలం కూడా ఉందంట. ఆయన వదనంలో గొప్పగా ఆకట్టుకునేవి ఆయన కళ్ళంటండి. అతని అవి విశాలంగా తౌడు రంగుతో కలిపిన నలుపుతో మెరుస్తూ ప్రేమాభిమానాలని వలకబోస్తూ ఉన్నాయి అని చెప్తున్నారండి ఇక్కడ శ్రీ ఎమ్ గారు. నేను ఏ సంకోచము లేకుండా ఆయన నా తల మీద తన కుడి చేతిని పెట్టాడు. తన దయాపూరిత కంఠంతో హిందీలో కుచ్ యాద్ అయా అంటే ఏమైనా గుర్తుకొచ్చిందా అని అన్నాడు. జై Gurudatta. Thank you for watching. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మాయ్ శ్రీ గురువే నమః. మిగతాది నెక్స్ట్ క్లాస్లో కొనసాగించుకుందామండి. అందరం చక్కగా ధ్యానం చేసుకుందాం. మన యొక్క ఈష్ణాత్రయాలన్నిటిని కూడా మనం జయిద్దాము. ఓం గురుభ్యో నమః. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను తప్పుకోకుండా మీ యొక్క కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thank you master.